Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board flex, car posters, visiting cards, function cards, mug printing తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు road, Darsi. Cell double nine eight five seven double three double three seven.
దర్శిలో ఈరోజు దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత సాగర్ల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు కార్యక్రమంలో తాడులాగుడు పోటీలు ఆసక్తికరంగా, ఆనందదాయకంగా జరిగాయి. డాక్టర్ గొట్టిపాటి ఒకవైపు ఉండగా మరోవైపు కడియాల లలిత సాగర్ ఉండి గెలుపుకై పోటీ పడ్డారు. అలాగే నగర పంచాయతీ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య ఒకవైపు, నారపశెట్టి పాపారావు మరోవైపు ఉండి గెలుపుకై ఫ్రెండ్లీగా పోటీ పడటం జరిగింది. ఈ పోటీలు అందరికీ సంతోషం కలిగించాయి.